ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the lord. అందరికీ ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని నేను తలుస్తున్నాను. నేను కూడా మీ ప్రార్థనలను బట్టి నేను కూడా చాలా క్షేమంగా ఉన్నాను. నా నిమిత్తము మీరు ప్రార్థన చేయండి. మీ అందరి నిమిత్తం కూడా అనుదిన ప్రార్థనలు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ రోజున దేవుని మాటలు మనం ధ్యానం చేద్దాము. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. మరొకసారి ఈ వీడియో రూపంలో మా బిడ్డలను మేము కలుసుకోవడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపండి. ఎవరైతే ప్రభువా ఈ వీడియో చూస్తూ ఇదిగో ప్రభువా రకరకాల సమస్యలు గుండా వెళ్తున్నారో ప్రతి సమస్యకు పరిష్కారం దయచేయండి. రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత దయచేయండి. ఇరుకులు, ఇబ్బందులు, శోధనలో ఉన్న వారిని విడుదల చేయమని ఈ వాక్యము ద్వారా ప్రభువా కొద్ది నిమిషాలు మీ బిడ్డలతో మాట్లాడుచుండగా ప్రభువా మీరే ప్రభువా వారి హృదయాలను సంతోషపరిచి ఆనందపరిచి ఆనంద తైలంతో వారిని అభిషేకించమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కొద్ది నిమిషాలండి దేవుని మాటలు మనము విందాం. కీర్తనల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనము ఈ రోజున మనము ధ్యానాంశంగా మనం చూద్దాం. కీర్తన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనము. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. దేవుడు చెప్పేటువంటి ఉపదేశములు నిర్దోషమైనవట. కీర్తనాకారుడు అంటున్నాడు, ఆయన చెప్పిన ఉపదేశములు అన్నీ కూడా నిర్దోషములు, అంటే దోషము లేనివి. సాధారణంగా లోకంలో చాలామంది ఉపదేశాలు ఇస్తూ ఉంటారు. గొప్పవారైనటువంటి వారు, దేవుళ్ళు అనబడిన వారు, లేకపోతే రకరకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి మతాలకు చెందినటువంటి మత పెద్దలు, వీరందరూ కూడా ఏం చేస్తారంటే ఉపదేశాలు ఇస్తూ ఉంటారు. ఆ ఉపదేశాల్లో కొన్ని కొన్నిసార్లు మనము లోటుపాట్లు మనం చూడవచ్చు. ఈవెన్ పాస్టర్ గారిలో అయినా లేకపోతే పెద్ద పెద్ద స్వామీజీలు లేకపోతే ఇటువంటి వారిలో కూడా కొన్ని కొన్నిసార్లు తప్పులు దొరుకుతూ ఉంటాయి. ఆ మాటల్లో దోషమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడటం ద్వారా ఏమవుతుందంటే సమాజంలో కొంత అలజడి అనేది రేగి చివరికి వారు మాట్లాడే మాటల్లో దోషము దొర్లిన కారణం చేత పాస్టర్ గారులు అయినప్పటికీ, స్వామీజీలు అయినప్పటికీ, రాజకీయ నాయకులు అయినప్పటికీ, ఎవరు ఉపదేశము ఎవరు చేసినప్పటికీ ఆ యొక్క మాటను బట్టి వారు క్షమాపణ చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. కానీ దేవుని మాటలు అలాంటివి కావు. దేవుని మాటలు నిర్దోషమైనవి. మనుషుల మాటలు నిర్దోషమైన మాటలుగా ఓ నిర్దోషము అనేది మనుషుల మాటల్లో ఓ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందరూ పరిశుద్ధంగా మాట్లాడతారంటే కాదు, అందరూ యథార్థమై మాట్లాడతారంటే కాదు. కొంతమంది దోషముతో కూడిన మాటలు మాట్లాడతారు. కానీ దేవుని ఉపదేశాలు, దేవుని మాటలు ఏమిటంటే నిర్దోషమైనవి. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి. ఇక్కడ చెప్తున్నాడు కీర్తనాకారుడు, దేవుని ఉపదేశం వలన కలిగే ప్రయోజనం ఏంటో చెప్తున్నాడు. ఏంటి మొట్టమొదటిది? దేవుని ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయాన్ని సంతోషపరచును. దేవుని ఉపదేశాలు ఏం చేస్తాయంట? హృదయానికి ఆనందాన్ని ఇస్తాయంట. అందుకే ఇదే కీర్తనకారుడు అంటాడు, నూట పంతొమ్మిదో కీర్తన నూట పదకొండవ వచనాన్ని ఒకసారి చదువుదాం. నూట పంతొమ్మిదో కీర్తన నూట పదకొండవ వచనంలో ఏమంటాడంటే చూడండి, నూట పంతొమ్మిదో కీర్తన నూట పదకొండవ వచనము, నీ శాసనములు నాకు హృదయానందకరములు, అవి నాకు నిత్య స్వాస్థ్యములని భావించుచున్నాను. కీర్తనాకారుడికి స్వాస్థ్యం ఏంటంటే దేవుని యొక్క శాసనములు, అంటే దేవుని యొక్క మాటలు. మనకి స్వాస్థ్యం ఉంటుంది, నిత్య స్వాస్థ్యాలు ఉంటాయి. అవి మనం శాశ్వతం అనుకుంటాం, నిత్యము ఉంటాయి అనుకుంటాం. మన తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు కానీ, మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు కానీ అవి మనకు శాశ్వతం అని మనం అనుకుంటాం. కానీ అవి శాశ్వతం కాదు. కీర్తనాకారుడికి శాశ్వతమైనవి ఏమిటి అని మనం ఆలోచిస్తే ఇక్కడ అంటున్నాడు, నీ వాక్యమే నాకు శాశ్వతము, నీ శాసనములే నాకు స్వాస్థ్యము, నీ శాసనములు నాకు హృదయానందకరము. మన హృదయాన్ని ఆనందపరిచేవి ఏంటి? దేవుని యొక్క శాసనములు మాత్రమే మన హృదయాన్ని ఆనందపరుస్తాయి. కనుక రెండవది అంటున్నాడు, దేవుని ఉపదేశం వల్ల కలిగే రెండో ప్రయోజనం ఏంటో తెలుసా? అక్కడ ఆ కీర్తనలోని మరలా మనం చూద్దాం. దేవుని యొక్క శాసనాలు గైకొనడం వల్ల పంతొమ్మిదో కీర్తన ఎనిమిదో వచనంలోనే అక్కడ వెలుగు కలుగుతుందంట. పంతొమ్మిదో కీర్తన దేవుని శాసనముల ద్వారా మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే, యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగిచ్చును.
కీర్తనకారుడు అంటాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. కాబట్టి దేవుని వాక్యము మన పాదములకు దీపముగాను మన త్రోవలకు వెలుగుగాను మనం చేసుకోవాలి. దేవుని ఉపదేశాన్ని మనం అనుసరించాలి. చాలాసార్లు మనము చాలా కొన్ని కొన్నిసార్లు దేవుని ఉపదేశాన్ని కాదని లోకంలో ఉన్న పెద్దల ఉపదేశాలు వింటూ ఉంటాం. ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు మొట్టమొదటిగా దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఒక వివాహం చేయాలనుకున్నావా, దేవుడి దగ్గరికి వెళ్ళు, ప్రార్థన చేయి. అంతేగాని పెద్దల దగ్గరికి వెళ్ళడం కాదు. పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళెలాగా వీళ్ళెలాగా అని వివాహం విషయంలో నువ్వు అడిగావు అనుకోండి, వాళ్ళు ఏమంటారు, కొన్ని ప్లస్లు చెప్తారు, కొన్ని మైనస్లు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కానీ దేవుని దగ్గర నువ్వు అడుగు. ఏమైనా చెయ్యాలనుకున్నప్పుడు, లేకపోతే నువ్వు ఏదైనా చెయ్యాలని ముందుకు అడుగు వేయాలనుకున్నప్పుడు ప్రార్థనలో దేవునితో గోజాడి దేవుని దగ్గర నుంచి నువ్వు నేర్చుకునే అనుభవాన్ని నేర్చుకోవాలి తప్ప మనుషుల శాసనాలు కాదు. దేవుని శాసనాలను నువ్వు గైకొనాలి. దేవుని మాటలు నువ్వు వింటే అవి ఏంటంట, అవి నీకు కన్నులకు వెలుగునిస్తాయి. ఇంకా అంటున్నాడు యెహో ఏడవ వచనంలో, యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. కాబట్టి దేవుని శాసనము నమ్మదగిన శాసనం. మనుషుల శాసనం ఎలాగుంటుంది? ఏమో నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. మన ముందు మనలాగే మాట్లాడతారు, మన ముందు మనకు శాసనం ఇచ్చినట్టు, మన ముందు మనకి ఒక గొప్ప సలహా ఇచ్చినట్టు మన ముందు మాట్లాడతారు. కానీ వాళ్ళ ఎలా ఉంటుందంటే వాళ్ళ పద్ధతి మన వెనకాల గోతులు తవ్వే పద్ధతిలాగా ఉంటుంది. మనుషులు వద్దు, మనుషుల శాసనాలు వద్దు, మనుషుల మాటలు వద్దు, మనుషుల సలహాలు వద్దు. మనము దేవుని సలహా అడుగుదాం. అసలు దేవుడు మన గురించి ఏమనుకుంటున్నాడు, మనం తలపట్టినటువంటి కార్యంలో దేవుడు తన సహాయం ఎలా చేయగలడు, దేవుని సహాయం కోసం మనం అడిగి యెహోవా శాసనములు మనం గైకొంటే ఆయన శాసనములు యథార్థములు, ఆయన శాసనములు హృదయానందకరములై ఉన్నాయి. కనుక నీ హృదయానికి ఆనందం కావాలంటే, నువ్వు చేపట్టిన పనిలో నువ్వు విజయం సాధించి నువ్వు నీ హృదయంలో ఆనందం సంపాదించుకోవాలంటే యెహోవా ప్రార్థన చేయి. దేవుని యొక్క సహాయాన్ని కోరుకుని దేవుని యొక్క సహాయము ద్వారా నువ్వు అభివృద్ధి చెందాలి తప్ప మనుషుల యొక్క మాటలు నమ్మవద్దు. మనుషుల సహాయము వ్యర్థము, యెహోవా సహాయము మనకు అవసరమని మీరు గ్రహించుకుని మీరు దేవుని సహాయాన్ని అర్జిస్తే ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేసేవాడై ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఇదిగో యెహోవా శాసనములు నిర్దోషమైనవి, అవి కన్నులకు వెలుగిచ్చును. యెహోవా ఉపదేశములు యథార్థమైనవి, అవి జ్ఞానము లేని వారికి జ్ఞానమునిచ్చునని మాట ఈరోజు మేము నేర్చుకున్నాం. అవును ప్రభువా, ఈ లోకంలో మనుషులు మాకు శాసనాలు ఇస్తారు, సలహాలు ఇస్తారు, ఏవేవో చేస్తారు. కానీ వాటి ద్వారా మాకు కలిగే ప్రయోజనము శూన్యము. ప్రభువా, మాకు సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నీ సన్నిధిలో మోకరించి నీ దగ్గర నుంచి మేము ప్రతిఫలం ఆశించి నీ దగ్గర నుంచి మేము ప్రతిఫలం పొందుకున్నప్పుడు, నీవిచ్చే ఆలోచన, నీవిచ్చే ఉపదేశాన్ని మేము గైకొన్నప్పుడు మేము అనుకున్న కార్యాన్ని, తలపెట్టిన కార్యాన్ని మేము సక్సెస్ఫుల్గా మేము చేయగలం ప్రభువా. అంతేగాని మనుషుల సలహా విన్నప్పుడు ప్రభువా మేము నాశనం అయిపోతామని మేము గ్రహించుకుని నీ సహాయం కోసం ఆశించడానికి నీ కృపను అనుగ్రహించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని కూడా మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించి నీ మేలుతో నింపమని ప్రభువును రక్షకుడు నేను యేసునామమును అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. అందరికీ ప్రైజ్ లాడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ యొక్క కామెంట్స్ మాకు తెలియచేస్తే మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. ఖచ్చితంగా మీ నిమిత్తం ఆ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాము. అదేవిధంగా మా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయాలని మీకు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. May God richly bless you. Thank you.